Nandamuri Balayya లుక్కి ఫిదా అయిపోతున్నారు సోషల్ మీడియాలో. అంతేకాకుండా బడా స్టార్లు కూడా ఆయన లుక్కి ఫిదా అయిపోతున్నారు. బాలయ్య ఎప్పుడైతే అందంగా కనపడతారో ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. ఆయన విగ్గుకి చాలా ప్రత్యేకత ఉంది. అయితే నందమూరి బాలయ్య ఏ సినిమాలో అయితే విగ్గు అందంగా పెట్టుకొని తీస్తారో ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. ఇది సెంటిమెంట్గా మారిపోతుంది. ఇప్పుడు కూడా డాకు మహారాజా చిత్రం ఎంతో అద్భుతంగా ఉండబోతుందనడానికి ఒక సూచన ఆయన విగ్గు అందంగా పెట్టుకోవడం. ఇదిలా ఉంటే నందమూరి బాలయ్య పర్ఫార్మెన్స్ ఇందులో పీక్స్ లెవెల్లో ఉంటుందంట. ఇక సినిమాల ఫైట్స్ కానీ అలాగే సాంగ్స్ కానీ నందమూరి బాలయ్య ఎరగదీశారని చెప్పుకోవాలి. ఆయన ఈ మధ్య వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఇక నందమూరి బాలయ్య లుక్కి ఫిదా అయిపోతున్నారు అభిమానులు. ఆయనకు వయసు పెరిగే కొద్దీ అందం కూడా పెరుగుతుందని చెప్పుకోవాలి. చాలామంది ఏం తింటున్నారు నందమూరి బాలయ్య అంటూ చెప్పుకొస్తున్నారు. కానీ నందమూరి బాలయ్యని పొగడతలతో ముంచెత్తింది Alia bhatt. ఆమె అద్భుతమైన కామెడీలు చేశారు. నందమూరి బాలయ్య సినిమాలు చాలా వరకు చూశానని, ఆయన ప్రస్తుతం చాలా అందంగా ఉన్నారని, ఇక డాకు మహారాజా టీజర్ చూశానని, ఎంతో అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చారు ఆమె. ఇక నందమూరి బాలయ్య ఈ సినిమాకి రెమ్యునరేషన్ కూడా ఎక్కువగా తీసుకున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సినిమాని 300 కోట్లతో తెరకెక్కించారు. ఈ సినిమా ఖచ్చితంగా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుందంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.